ఈరోజు వీడియోలో గ్రూప్ డికి సంబంధించి రైల్వేకి సంబంధించి జాబ్ రిక్రూట్మెంట్ అండి. సో రైల్వేలో ఎన్ని జాబ్స్ అయితే ఇప్పుడు మన ఖాళీలు ఉన్నాయి, ఏ ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయి, దానికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటి, అన్ని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి ఈ వీడియోలో అయితే ఉన్నాయండి, చూస్తూ ఉండండి. చాలామంది ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం అంటే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకైతే ఈ రైల్వే రిక్రూట్మెంట్ అనేది ఒక గుడ్ న్యూస్ అయినా చెప్పవచ్చు. సో ఈ న్యూ ఇయర్కి మనకి కానుకగా అయితే ప్రభుత్వం మనకి రైల్వేకి సంబంధించి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసిందండి. దాని డీటెయిల్స్ ఏంటి అనేది అయితే చూద్దాము. ఇండియన్ రైల్వేస్లో దేశంలోనే వివిధ రంగాల్లో ఇరవై ఐదు వేలకు పైగా గ్రూప్ డి లెవెల్ వన్ ఖాళీలను అయితే భర్తీ చేయడానికి అధికారిక నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై ఐదు వేల ఖాళీలను అయితే భర్తీ చేయడానికి రైల్వేకి సంబంధించి ఆ రైల్వే రిక్రూట్మెంట్ అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో మిస్ అవ్వద్దు. సో ఈ నియామకాలకి సంబంధించి భారతీయ రైల్వేలలో వివిధ సాంకేతిక మరియు నాన్ టెక్నికల్ గ్రూప్ డి పోస్టులకు సంబంధించి భర్తీ చేస్తుంది. సో రైల్వేలలో రోజువారీ కార్యకలాపాల్లో ఇవి చాలా ముఖ్యమైనటువంటి పోస్టులు అనమాట. పోస్టులు అయితే మనకు ఖాళీగా ఉన్నాయి ప్రధానంగా అంటే ట్రాక్ మెయింటెనర్ సహాయకుడు, వివిధ విభాగాల్లో ట్రాక్ మెయింటెనర్ సహాయకుడికి సంబంధించి, అలాగే అసిస్టెంట్ పాయింట్స్ న్యూస్కి సంబంధించి లెవెల్ వన్ పోస్టులు అయితే సంబంధించి ఖాళీలు అయితే ఉన్నాయండి. మొత్తం ఇరవై ఐదు వేల ఖాళీలు అయితే ఉన్నాయి. సో ఇది ఎక్కడ మనం రాయాలి అనేటువంటి క్వశ్చన్ ఏం లేకుండా ఎక్కడైతే రైల్వే మండలాలు అయితే ఉన్నాయో, అంటే ఎక్కడ రైల్వే స్టేషన్స్కి సంబంధించి అన్ని రైల్వే ఆర్ఆర్బీకి సంబంధించి అన్ని ప్లేసుల్లో రైల్వే మండలాలకి సంబంధించినటువంటి ఖాళీలు అయితే ఉన్నాయండి. మొత్తం ఇరవై ఐదు వేల పోస్టులకి ఇవి మనకి ఉపయోగపడతాయి. దీనికి సంబంధించి ఆల్రెడీ ఎప్పుడు ప్రచురించారు అంటే డిసెంబర్లో అయితే ప్రచురించారండి. లాస్ట్ ఇయర్ డిసెంబర్లో అయితే ప్రచురించారు. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో జనవరి ఇరవై ఒకటో తేదీ నుంచి అయితే అప్లికేషన్ స్టార్ట్ చేస్తారు. సో అప్లికేషన్స్ కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఈ మంత్ ట్వంటీ ఫస్ట్ నుంచి అయితే అప్లికేషన్ స్టార్ట్ చేస్తారు. దరఖాస్తు సమర్పించడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే ఫిబ్రవరి ఇరవయో తేదీ. జనవరి ఇరవై ఒకటో తేదీ నుంచి అయితే అప్లై చేస్తున్నారు. అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఫిబ్రవరి ఇరవయో తేదీ అయితే లాస్ట్ డేట్ అండి. సో పరీక్షా తేదీ అనేది ఇంకా ప్రకటించలేదు. మ్యాథ్స్ ఎగ్జామ్ అనేది మేలో అయితే జరగచ్చు అని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అంటే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేస్తే చాలండి. టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉండాలి. అలాగే ఐటీఐ ఐటీఐకి సంబంధించి ఎన్సీవీటీ, ఎస్సీవీటీకి సర్టిఫికేట్ కలిగి అయితే ఉండాలి. దీనికి సంబంధించి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అలాగే ముప్పై మూడు సంవత్సరముల వరకు అయితే గరిష్ట వయసు అయితే ఉండాలి. ఓబీసీ అభ్యర్థులకి మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఐదు సంవత్సరాలు, మాజీ సైనికులకి మరియు వికలాంగులకి ప్రభుత్వ నిబంధనల ప్రకారం అయితే అదనపు సడలింపు అయితే ఏజ్ లిమిట్లో ఉంటుంది.
ఈ జాబ్కి సంబంధించి శాలరీ వివరాలు చూస్తే శాలరీ వచ్చేసరికి ప్రతి మంత్ కూడా అయితే పద్దెనిమిది వేలు శాలరీ ఉంటుంది. అలాగే ఇతర భత్యాలు ఏమేమి ఉంటాయి అంటే డియర్నెస్ అలవెన్స్ డిఏ, అలాగే ఇంటి అద్దె భత్యం అంటే హెచ్ఆర్ఏ, అలాగే ప్రయాణ భత్యం అంటే ట్రావెలింగ్ అలవెన్స్ అయితే ఉంటాయి. అలాగే ఉచిత లేదా రాయితీ రైలు రైలు పాసులు అయితే ఉంటాయి. దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మనం చూడాలి అంటే అధికారిక వెబ్సైట్ అయినటువంటి W W W dot R R B apply dot G O V dot in అని సందర్శించండి. మొబైల్ నెంబర్ నుంచి కూడా ఈమెయిల్ ఐడిని ఉపయోగించి మరియు నమోదు చేసుకోవచ్చు. వ్యక్తిగత మరియు విద్యా వివరాలను పూరించాలి. అందులో వెబ్సైట్ చూసిన తర్వాత అప్లికేషన్స్కి సంబంధించి పేర్కొన్న పరిమాణాలలో ఫోటోగ్రాఫు మరియు సంతకాన్ని అప్లోడ్ చేయండి. దరఖాస్తు రుసుము వచ్చేసరికి ఎంత అంటే జనరల్ కేటగిరీకి ఐదు వందల రూపాయలు, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మహిళలకి సంబంధించి ఎస్ఎస్ రెండు వందల యాభై రూపాయలు. దరఖాస్తు ఫారం వచ్చేసరికి ప్రింట్అవుట్ తీసుకోండి. ఫైనల్గా దీనికి సంబంధించి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి అంటే కనుక ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని సాధన చేయడము. అలాగే జనరల్ నాలెడ్జ్ మరియు కరెంట్ అఫైర్స్ అయితే డైలీ వాటిపైన దృష్టి పెడితే సరిపోతుంది. సో కరెంట్ అఫైర్స్ అయితే మన ఛానల్లో అయితే డైలీ అప్లోడ్ అవుతూ ఉంటాయి, చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఫైనల్గా ఒకసారి చెప్తున్నాను, జనవరి ట్వంటీ ఫస్ట్ నుంచి అయితే అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఫిబ్రవరి ఇరవయో తారీఖు అయితే ఎండ్ అవుతాయి.